అందరికీ నమస్కారం. ఒక జర్నలిస్ట్గా నేను ప్రతి వీడియోలో కానీ, ఫేస్బుక్లో నా పెట్టే ప్రతి పోస్ట్ కానీ సమాజానికి మేలు చేసే విధంగా పెడుతూ ఉంటాను. అధికార పక్షాన్ని ప్రశ్నిస్తా, అధికార పక్షం చేసిన మంచిని మంచిగా చెప్తాను. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడైనా, జగన్ ఉన్న వైసీపీ అయినా, ఇప్పుడు కాంగ్రెస్ అయినా, అక్కడ టీడీపీ అయినా, that is కూటమి అయినా, ఈ వీడియోని దయచేసి ఎవరిగా పొలిటికల్గా వాడద్దు. నేను చెప్పే దానిలో ఏదైతే మంచి జరగాల్సింది ఉందో అది జరిగేలా చూద్దాం. అండ్ ప్రజలకు సమస్య పడుతున్న ఇబ్బంది ఏదైతే ఉందో దానిని ఈ ప్రభుత్వం ఇబ్బంది తొలగిందని కోరుకుందాం. సో నేను మరలా చెప్తున్నా, దృశ్యం సినిమాలో వెంకటేష్ లాగా ఫ్యామిలీ నా పని అన్నట్టు. ఈవెన్ మొన్న ఆహాలో అన్స్టాపబుల్ షోలో వెంకటేష్ చెప్తాడు బాలకృష్ణతో, మీరు టెన్ ప్లస్ టెన్ హండ్రెడ్ అనండి అంటాడు. కాదు కదండి, అనండి అంటాడు. Ten plus ten hundred Balayya అంటాడు. అప్పుడు వెంకటేష్ అంటాడు రైట్ రైట్ అంటాడు. సో ఆల్మోస్ట్ నేను అలాగే, కాకపోతే అది తప్పు అది చెడినప్పుడు దాని దగ్గరికి పోను, అటు తేడా కాడంటే ఆ సైడ్ పోను. మనం అనుకున్న మనిషికి వచ్చేసి మంచి చెప్తూ ఉంటాను. అలాగే నేను యూట్యూబ్లో వీడియోలు పెట్టినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా మంచి అనేది చెప్తూ ఉంటాను. గొడవ పడే ఉద్దేశం నాకు ఉండదు. అండ్ కోపం తెచ్చుకొని ఆవేశపడి కొట్లాట్లు అస్సలు నాకు నచ్చదు. ఎందుకంటే మన కోపమే మనకు శత్రువు. గతంలో నా కోపం వల్ల, నా ఆవేశం వల్ల ఏం కోల్పోయానో నాకు తెలుసు. అండ్ కోపం అనేది వచ్చినప్పుడు నాలో ఉన్న మృగం ఏం చేసిందంటే నాకు తెలుసు. కాబట్టి నాలో ఉన్న మృగాన్ని దాన్ని అలాగే ఉంచుతా, ఎప్పుడు బయటకైతే నేను రానివ్వను. మాటతోనే ఏదైనా అవతల వాడి తప్పు చేస్తే మనల్ని ఏదైనా అంటున్నాడు రన్నా దూరంగా వెళ్ళిపోదాం అంతే. మాట ఒక మాట అనొచ్చరా, ఒక మాట చెప్పొచ్చరా అంటే చెప్దాం, that's it. ఇదంతా ఎందుకు చెప్పానంటే ఇప్పుడు నేను చెప్పబోయే దానిలో మెయిన్ కంటెంట్ అన్నది అందరికీ అర్థం అవ్వాలంటే, అన్ని పార్టీల వాళ్ళకి అర్థం కావాలంటే, సమాజంలో అందరికీ అర్థం కావాలంటే ఈ అబ్బాయి ఎవరు, ఈ మనిషి అసలు ఏం చెప్తున్నాడు అనేది మీకు తెలియాలి. నిన్న మా మేనకోళ్ళు మేడ్చల్లో వాళ్ళ పెద్దమ్మల ఇంటికి వెళ్ళి రిటర్న్ వస్తారు, మా అమ్మ తను. Then Lal Bazar దగ్గర ఆగున్నారు. అక్కడ మరలా ఈసీఎల్ వచ్చే బస్సు ఎక్కాలి. సుచిత్ర నుంచి ఈసీఎల్కి వచ్చే బస్సు మెట్రో ఎక్స్ప్రెస్ ఎక్కారు. Then Aadhaar అడుగున్నాడు, ఎందుకు జీరో టికెట్ కదా. సో మా అమ్మ చూపించింది, ఓకే. మా పాప చూపించింది. చూపించిన తర్వాత మేనకోళ్ళు ఇదేంటి ఇందులో నువ్వు కాదు డబ్బులు అన్నాడంట. నేను కాకపోవటం ఏంటి, నేనే కదని చెప్పి చూపించాను. నేనే దగ్గరుండి మరి మా ఏరియాలో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఆధార్ సెంటర్ ఉంటే two thousand twenty one or twenty two, అప్పుడు తను నైన్త్, నేనే తీసుకెళ్ళి మరి ఆ స్కూల్ యూనిఫామ్లోనే చిన్నప్పుడు ఎప్పుడో ఫోటోలు రెండు వేల పదకొండులో ఇష్యూడ్ ఆధార్. Then పది సంవత్సరాలు అయిపోయింది కదా అన్నట్టు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నేనే మరలా ఆ ఫోటోలు అడ్రస్ మేము మారున్నాం కాబట్టి మొత్తం మళ్ళీ పెట్టించాను. అది చూస్తే క్లియర్గా అర్థమైంది ఈ అమ్మాయి అమ్మాయి ఒకటే అని. అండ్ పెద్ద డిఫరెన్స్ కూడా ఏమీ లేదు. కానీ అతను ఏంటి వాంటెడ్గా డబ్బులు తీసుకోవాలి, వీళ్ళకి జీరో టికెట్ ఇవ్వద్దు అన్నట్టు ఇష్యూడ్ వచ్చేసి రెండు వేల పదకొండు అని ఉంది. ఆధార్ కార్డులు ఇచ్చిందే అప్పుడు. సో అంటే పాతదంట. బుర్ర అసలు బుద్ధి జ్ఞానం ఉన్నాయి అతనికి. మనం ఎప్పుడైతే జీరో టికెట్ సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ అడుగులేసిందో చాలా సందర్భాలలో మనం వీడియో కూడా ఇచ్చుకున్నాం, బయట కూడా మనం మాట్లాడుకున్నాం. ఏమని, ఇక్కడ ఆడవారికి సంబంధించి జీరో టికెట్ అంటూ కొట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు కొంతమంది. అండ్ డిస్టెన్స్ అన్నది ఎంతవరకు అన్నది కొట్టి దానికి వాళ్ళు దిగేది ఎంతైతే ఉందో దానికి పైన కొట్టేసి అక్కడ ఫ్రాడ్ చేస్తున్నారు కొంతమంది. ఇలా రకరకాలుగా చేస్తున్నారు బాబు అని అనుకున్నాం. ఇప్పుడు ఇతను వచ్చేసి ఏకంగా ఆధార్ ఇష్యూడ్ అని ఉంది, ఓకే, అప్డేట్ చేయించుకోవాలంట. అప్డేట్ చేయించుకునేది ఏంటి అసలు? అప్డేట్ చేయించుకోకపోతే డబ్బులు ఇవ్వు, లేదంటే దిగేసే. ఒక పదహారు సంవత్సరాల ఆడపిల్ల వాళ్ళ అమ్మమ్మతో ఉంది, బస్సులో మొత్తం ఉన్నారు జనాలు, అందరి ముందు పట్టుకొని నీ ఆధార్ కార్డు తప్పుడు కార్డు, ఇందులో నువ్వు కాదు, నువ్వైనా కానీ అప్డేట్ చేయించలేదు. ఆధార్ కార్డు ఏంటి, అప్డేట్ చేయించడం ఏంటి, నువ్వేంటి, నువ్వు కాదేంటి, ఎలా ఉండేది అసలు ఆ పిల్లకి, ఆడపిల్లకి? ఈలోపు పెద్ద ఆయన ఉండేసి ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి కండక్టర్ అంటూ, ఆధార్ కార్డు వాళ్ళదే అని నువ్వే అంటున్నావు, అదంటే అప్డేట్ చేయించుకోలేదు, సో నాకు డబ్బులు ఏంటి టికెట్ కొడతానంటే ఏం మాట్లాడుతున్నావు అంటే, ఏంటయ్యా నా రూల్స్ నావి, నేను ఇంత మాట్లాడుతాను చెప్పేసి అతనితో గొడవ అంట. ఇక మా అమ్మ ఉండేసి గొడవ ఎందుకులే అని చెప్పేసి, కాదయ్యా ఇందాక వచ్చిన బస్సులో వచ్చేసి వాళ్ళు చూశారు ఓకే అన్నారు, మరి నువ్వేం అయ్యాలంటే వాళ్ళకు రూలు నీకు రూల్ అంటే, అవును నా రూల్ నాది, నేను చెప్పా కదా నాకు మీ ఆధార్ వచ్చేసి అప్డేట్ అవ్వాలా కాబట్టి నేను టికెట్ ఇవ్వను, డబ్బులు ఇస్తారా దిగుతారని చెప్పేసి అన్నాడంట. అందరి ముందు ఆ మాట అంటే ఆడవాళ్ళకి ఎలా ఉండేది? అదే మగవాడితో కూడా కొట్టేవాడు, ఏం మాట్లాడుతున్నావు, ఇదే ఆధార్ కార్డు అన్ని కరెక్ట్గానే ఉంటే అప్డేట్ కావాలని చెప్పేసి నువ్వేంటి ఇలా అంటావని. జనాభాకు సంబంధించి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, గవర్నమెంట్ తాలూకు ఏదైనా పథకం మనకి ఇస్తున్నారన్నప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తారు. అట్ the same time మనకు అర్హత ఉందో చూస్తారు. అర్హత ఉండి కూడా అది అందనప్పుడు వ్యతిరేకత అన్నది మొదలైంది. ఆ వ్యతిరేకత ఎలా ఉండిద్ది అంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చాలా మంచి పనులు చేస్తుంది, పథకాలకు సంబంధించి కూడా ముందుకు వెళ్తూనే ఉన్నారు. అన్నీ పక్కకు పోతే ఒక చిన్నదాని దగ్గర ఇదైపోతారు. సో అటువంటి రాని కూడా చూసుకోండి. ఎందుకంటే వేరే ఆమె దగ్గర కూడా అదే బస్సులో నేను ఆ బస్సు ఏంటి కనుక్కొని వెళ్ళి అతనితో గొడవ పడవచ్చు, అతని మీద కంప్లైంట్ ఇవ్వచ్చు. బట్ ఎందుకు ఇస్తున్నానంటే నేను ఫ్రీక్వెంట్గా చాలా చోట్ల ఇటువంటి కంప్లైంట్స్ వింటూ ఉన్నా. ఆధార్ కార్డు దగ్గర గొడవ పడేవాళ్ళు అండ్ అప్డేట్ చేయలేదని ఇతరులాగా అనేవాళ్ళు, డబ్బులు బలవంతంగా వసూలు చేసేవాళ్ళు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆర్టీసీ సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి రావాల్సిన రావట్లేదా? పోనీ ఆర్టీసీ సంబంధించి ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదన్నా కొత్తగా జనరేట్ చేస్తున్నారా? ఇంకొక ఆమెతో వచ్చేసి ఆల్రెడీ ఆధార్ చూపించినాడు చిన్న కార్డు, నువ్వు కాదు నీది కాదని చెప్పేసి అంటూ ఉంటే మరలా పెద్దది ఉండేది కదా అది చూపించారంట. ఇది ఉంది కదా ఇందాక మరి చూపించవచ్చు కదా అని చెప్పేసి ఆమెతో కొంచెం వెటకారంగా అండ్ సింగులర్ వర్డ్స్తో మిస్బిహేవ్ చేశాడంట.
ఇప్పుడు అతని గురించి తెలుసుకొని నేను వెళ్ళినట్టయితే అతని ఉద్యోగం పోయింది, ఒక ఫ్యామిలీ రోడ్డుని పడింది. అతని వయసు వచ్చేసి యాభై సంవత్సరాల పైన అంట నాకు చెప్పారు వీళ్ళు. సో అందుకనే ఈ వీడియో ఎందుకు ఇస్తున్నానంటే, తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్కి సంబంధించి పథకాల రూపేణా ప్రజలకు అందుతూ ఉన్న చాలామంది జనాల్లో వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే అర్హులైనటువంటి వాళ్ళు చాలామందికి రాలా, ఇంకొన్ని చోట్ల బీఆర్ఎస్ వాళ్ళ చేతి వాటలు చూపారు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ఆల్మోస్ట్ ఎలా ఉందంటే అర్హులైనటువంటి వాళ్ళకి వెళ్తూనే అర్హులైనటువంటి కొంతమందికి రావట్లా, దానికి తోడు కొంతమందిని ఈ ప్రభుత్వ ఉద్యోగులే వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. సో మా కూడా ఇష్యూ అయిపోయింది. ఇంకొకటి, నాకు బాగా తెలిసిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, వాళ్ళు వచ్చేసి పేర్లు అండ్ రివీల్ చేయొద్దన్నారు, ఏరియాస్ కూడా చెప్పొద్దని అన్నారు. బట్ ఇష్యూ అయితే చెప్పండిలే మీరు అన్నారు. ఎందుకంటే వాళ్ళు నేను చెప్పినటువంటి వేరే వేలో వెళ్ళి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోబోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక వెంచర్లో రెండు వేల ఏడులో వెంచర్ వేశారు. అప్పటి నుంచి వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకొని ఎల్ఆర్ఎస్ ఉంది, హెచ్ఎండి అప్రూవల్ అన్నీ ఉన్నాయి, చూసుకొని రోడ్డు పక్కన బిట్ అని చెప్పేసి కొనుక్కున్నారు. వీళ్ళ బిట్ పక్కన వచ్చేసి ఇంకొక వెంచర్ ఉందట. రోడ్డు పక్కన ఉన్నదంతా ఒక వెంచరు, ఏ రెండు వేల ఏడులో పంచాయతీ, ఆ తర్వాత మున్సిపాలిటీ అయింది, ఆ తర్వాత హెచ్ఎండి లిమిట్లు అన్ని అప్రూవల్ ఉన్నాయి, అన్ని కరెక్ట్గా ఉన్నాయి. Then వీళ్ళది అయిపోయింది. దీని తర్వాత ఇంకో వెంచర్ వేసుకున్నారట. ఆ వెంచర్ వేసిన వాళ్ళు వచ్చేసి రోడ్లు అవన్నీ వేస్తున్నప్పుడు లోకల్గా ఉన్నటువంటి ఈ మధ్యకాలంలో Revanth Reddy గారు సిన్సియర్ రిక్వెస్ట్ అండి, ఆల్రెడీ కొంతమంది కేసులు నమోదైన కొంతమంది మారారు, ఇంకా చాలామంది మారాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే స్ట్రింగర్లుగా ఉంటూ రిపోర్టర్గా చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి వాళ్ళు. అందులో యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళు కొంతమంది, లోకల్ ఛానల్స్ పెట్టిన వాళ్ళు కొంతమంది. ఇప్పటికీ కూడా శుభకార్యాలు అన్నప్పుడు హిజ్రాలు వెళ్ళి ట్రాన్స్జెండర్లు వెళ్ళి డబ్బులు అడిగి డిమాండ్ చేస్తున్న దాన్ని మీరు పోలీసుల ద్వారా వార్నింగ్ కూడా ఇప్పించారు. అలా ఎవరు చేయొద్దు, అలా ఎవరైనా చేస్తే జైల్లో వేస్తామని, అండ్ వాళ్ళు గౌరవంగా బ్రతకాలని చెప్పేసి మీరు వాళ్ళకి ట్రాఫిక్ విధులు కూడా కేటాయించారు. దానికి చాలా సంతోషం. అండ్ రిమైండింగ్ కూడా ఉన్నటువంటి ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా శుభకార్యాల దగ్గర లేదా రోడ్డు మీద డబ్బులు అడగకుండా చక్కగా గౌరవప్రదంగా వాళ్ళు బతికే విధంగా వారికి ఉపాధి కల్పించండి. ఓకే, చాలా సంతోషం. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో వచ్చారా, వాళ్ళని ఓవర్కమ్ చేస్తారా అన్నట్టుగా ఉన్నారు. ఈ జర్నలిస్ట్ అనే పేర్లు పెట్టుకుని కొంతమంది తిరుగుతున్నటువంటి కొంతమంది మాత్రం వెళ్ళి బోరేస్తుంటే డబ్బులు, ఏదైనా వెంచరేస్తే డబ్బులు, ఇల్లు కట్టుకుంటే డబ్బులు, ఏంటి అసలు అంత దారుణంగా డబ్బులు. అదేమంటే లోకల్ ఉన్న కౌన్సిలర్కి చెప్పి, కార్పొరేటర్ చెప్పేసి, లోకల్ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చెప్పేసి, ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదు, అది రూల్స్ ఇది రూల్స్ మీద అని చెప్పేసి ఇబ్బంది పెడతారు, భయపెడతారు. ఈ వెంచర్ సంబంధించిన వేసిన అతను రోడ్లు ఏదో వేసుకుంటున్నప్పుడు ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఫ్లాట్స్ నుంచి రోడ్డు వెళ్ళాలంట. దాన్ని వీళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఓకే రోడ్డు వెళ్తున్న మూమెంట్లో ఇక లోకల్గా ఉన్నటువంటి ఆ కౌన్సిలర్లు, రిపోర్టర్లు కొంతమంది వచ్చి డబ్బులు ఏదో అడిగారట. ఆ వెంచర్ వేసి అతని దగ్గర అన్ని పర్మిషన్ ఉన్నాయి, నేను ఎందుకు డబ్బులు ఇవ్వాలి ఏంటని చెప్పేసి అతను ఇవ్వలేదంట. ఇక దాంతో ఆ కౌన్సిలర్ వెళ్ళిపోయి ఆ ఎంఆర్ఓకి, అది గవర్నమెంట్ ల్యాండ్, నేను ఎన్నోసార్లు కంప్లైంట్స్ ఎవడో పట్టించుకోలే, మేము చాలా సిన్సియర్గా విన్నాను, మీరు వెళ్ళండి అద్దెనిది అంటే వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేసి వీళ్ళకి చెప్పితే, అంటే వీళ్ళకి చెప్పారు ఇది గవర్నమెంట్ అయ్యా అద్దెనిది అని, లేదా మా దగ్గర అన్నీ ఉన్నాయి అంటే సరే వన్ వీక్లో అన్నీ మాకు చూపెట్టండి అని చెప్పేసి అంటే ఈలోపు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి ఆ వెంచర్కి సంబంధించిన రోడ్లు వేసుకుని ఆ రోడ్లు మొత్తం తీసేశారంట, పిల్లర్స్ ఉంటే అవి తీసేశారంట. ఇదేంటి ఈ రకంగా అంటే ఇది గవర్నమెంట్ది, వెళ్ళండి మీరే కోర్టుకు వెళ్ళండి అదే ఇది అన్నాడు. ఇది పేపర్లో వచ్చింది. Then ఆ మనిషి నాకు చెప్పాడు, నా దగ్గర అన్నీ ఉన్నాయి చూపించాడు, అన్నీ చూసా కరెక్ట్గా ఉన్నాయి. Then నేను అడిగా, పేపర్ కూడా వచ్చింది అన్నారు కదా, అది చూపించండి అంటే చూపించారు. ఏ పేపర్ ఏంటని చూసేసి ఆ లోకల్గా ఉన్నటువంటి ఆ రిపోర్టర్ నేను ఫోన్ చేశాను, నాకున్న కాంటాక్ట్స్ యూజ్ చేశాను. వాళ్ళు చెప్పారు. ఒకటి అడిగా, తమ్ముడు పేపర్లు వేశారు కదమ్మా, ఇవి గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి మీరు డాక్యుమెంట్స్ చూసారా అన్నారు. లేదన్నా చూడలేదు. మరి ఎలాగమ్మా పేపర్లు వేసేది గవర్నమెంట్ ల్యాండ్ వెంచర్ వచ్చేసి వేశారు అక్రమాలు అది ఇదని అన్న. వాళ్ళు ఏమన్నారు తెలుసా, కౌన్సిలర్ అంట వెళ్ళి ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడంట, ఎంఆర్ఓ వచ్చేసి వెళ్ళి కూల్చేసిందంట, దాన్ని బేస్ మేము వార్త రాసామన్నారు. దండం పెడుతున్నా, చాలా చోట్ల అన్యాయంగా మీరు అమాయకులు బలి చేస్తున్నారు. నెక్స్ట్ హైడ్రా టాపిక్ కూడా వస్తా. ఇక్కడ ఈ టాపిక్ వచ్చేసి చాలా చోట్ల, ఇక్కడనే కాదు నేను చాలా చోట్ల అబ్జర్వ్ చేశా, అందుకే ఇప్పుడు ఇందులో మెన్షన్ చేస్తున్నా. ఇందాక మా మేనకోడ సంబంధించి చెప్పినా, ఇప్పుడు నాకు తెలిసిన వ్యక్తికి సంబంధించి చెప్తున్నా ఏంటంటే, వెంచర్లలో కొనుక్కున్నటువంటి వాళ్ళేమో అన్ని క్రాస్ చెక్ చేసి ఈసీలు తీసి అన్ని లీగల్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఈలోపు వెంచర్ వేసిన వాడితో గొడవ, లేదా లోకల్గా ఉన్నటువంటి ఏదైనా ఇష్యూసా, డబ్బుల దగ్గర సెటిల్మెంట్ ఇదా, గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళ మీద ప్రెషర్ పెట్టో లేదన్నప్పుడు వాళ్ళని పొగుడు ఏదో ఒకటి చేసేసి వాళ్ళని వీళ్ళ మీద కూసుకోగలుగుతున్నారు. దాంతో గవర్నమెంట్ ల్యాండ్ అదేనే అంటారు. ఇప్పటికండి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఆ ఎంఆర్ఓ వీళ్ళకి ఒక్క చిన్న ప్రూఫ్ చూపెట్టల. అదేమంటే మీరు చూపెట్టుకోండి ఇది గవర్నమెంట్ కాదని చెప్పేసి అంటున్నారంట. ఇప్పటికి ఇబ్బంది పడుతూనే ఉన్నారు. హైకోర్టులో స్టే తెచ్చుకోవడానికి కొంతమంది ఉన్నారు. అండ్ లోకల్గా వచ్చేసి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేసి ఆర్డీఓ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ రీసర్వే చేసి ఇంకొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది వచ్చేసి అసలు మన అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, దాని టౌన్ ప్లానింగ్ మనం అప్లై చేసుకుందాము ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పేసి ఆ వేళ వెళ్తా ఉన్నారు. ఈ వేలో వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళు పెడుతున్నారు. బట్ నేను క్రాస్ వచ్చి చాలా చోట్ల ఎంఆర్ఓలు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ మరీ ముఖ్యంగా కేసీఆర్ చెప్పారు, ఓపెన్గా అన్నారు, రెవెన్యూ సిస్టంలో ఉన్నటువంటి కరప్షన్కి ఎక్కడా లేదని. ఇప్పటికి అలాగే నడుస్తూనే ఉంది. ఆ ఎంఆర్ఓల అత్యుత్సాహమో లేదన్నప్పుడు వాళ్ళ కింద ఉండే వాళ్ళు లేదా లోకల్ ఉండే పొలిటీషియన్స్ కలిపి మొత్తం కలగలిపి అమాయకులు బలి చేస్తూ ఉన్నారు. సో ఇది కూడా ఒకసారి మీరు గమనించండి Revanth Reddy గారు. తర్వాత హైడ్రా డే వన్ నుంచి నేను ఒకటే చెప్తున్నా. ఇప్పుడు నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు Revanth Reddy గారు నేనే పొగిడాను. ఎందుకు పొగిడాను? ఎన్ కన్వెన్షన్ అక్రమం అని చెప్పేసి అది బఫర్ జోన్లో ఉంది, తర్వాత ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉంది అని చెప్పేసి ఎప్పుడో రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడటానికి ముందు నుంచి కూడా చాలా మందికి తెలుసు, వార్తలు వచ్చి. Revanth Reddy గారు అసెంబ్లీలో ప్రస్తావించారు, బీఆర్ఎస్ వాళ్ళకి ఆ విషయం తెలుసు. స్టిల్ అగైన్ అది కంటిన్యూ అవుతుంది అన్న దాని ముందు ఓపెన్ ప్లేస్ ఉంటే అందులో నిర్మాణాలు చేయాల్సింది పోయి బఫర్ జోన్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టుకున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ రోజు నేను వీడియో ఇచ్చా, కరెక్ట్ అని చెప్పేసి అన్న. బట్ ఆ తర్వాత హైదరాబాద్ కూల్చివేతలు మొదలుపెట్టినప్పుడు ఎక్కడ మొదలెట్టారు ఏంటంటే క్రాస్ చెక్ చేస్తా పోతా ఉంటే నాకు తెలిసిన సాఫ్ట్వేర్ పర్సన్స్ ఈ పటాన్ దగ్గర అమీన్పూర్లో ఉంటారు. కష్టపడి కొనుక్కున్నారు, ఓకే సంతోషం. వాళ్ళ జస్ట్ పక్క వీధి వాళ్ళంతా కూడా కష్టపడి కొనుక్కున్న వాళ్ళే. మరి ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చారంటే నాకు తెలియదు. ఈ అమీన్పూర్కి సంబంధించి కూల్చివేత సంబంధించి ఆల్రెడీ హైకోర్టు సీరియస్ అవుతుంది. ఆ రోజు వాళ్ళు చెప్తే నా కళ్ళలో నీళ్ళు వచ్చాయండి. ఉన్న డబ్బులన్నీ పోగేసి ఊర్లో ఉన్న ఆస్తులన్నీ అమ్మేసేసి ఇక్కడ కొనుక్కున్నారు. తీరు ఇప్పుడు దాన్ని కూల్చేశారు. ఇప్పుడు ఎటు వెళ్ళాలి? రోడ్డును పడ్డారు వాళ్ళు. వెంచరేసిన వాడు ఏమయ్యాడు? అండ్ బిల్డర్స్లు ఎవరు ఏమయ్యారు? రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎవరు? ఆ సర్వే చేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరు అన్నది బాధ్యులను గుర్తించి వారి దగ్గర నుంచి వీళ్ళకి డబ్బులు ఇప్పించి అప్పుడు ఈ నిర్మాణాలు కూల్చాలి. కానీ మీరేం చేశారు? మన సమాజం తొంభై తొమ్మిది మంచి పనులు చేసినా, ఒక చెడ్డ పని చేసినా, ఒక బాధ కలిగించే పని చేసిన ఒక మనిషి దాని గురించే మాట్లాడతారు Revanth Reddy గారు. దయచేసి మీరు గుర్తించాలి, ఆలోచించాలి. ఈ హైడ్రా సంబంధించి ఆల్రెడీ మీరు పునఃసమీక్ష చేస్తున్నారు, సంతోషం. కానీ నేను మెన్షన్ చేసిన ఈ మూడు అంశాలు కూడా మీకు అతి పెద్ద మైనస్ కాబోతూ ఉన్నాయి మీ గవర్నమెంట్కి. ఎస్, మీరు పట్టుబట్టి మరీ తెలంగాణకు సంబంధించి ఏమైతే హామీలు ఇచ్చున్నారని ముందు ఫుల్ఫిల్ చేస్తూ వెళ్తున్నారు. ఈరోజు కూడా ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ సంబంధించి ఇంకో పథకం ఏదో ఉండే, సమ్ ఇంకోటి ఏదో, మొత్తం నాలుగు పథకాలు ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. సంతోషం, నేను కాదంటలేదు. కానీ గ్రౌండ్ లెవెల్లో మీ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు సక్రమంగా ఉంటున్నారా? అమాయకులు అసలు ఎందుకు వేధిస్తున్నారు? ఒక బస్సులో కండక్టర్ దగ్గర నుంచి ఒక ఎంఆర్ఓ దాకా, అండ్ ఈ మధ్యలో వచ్చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగులతో కలిపి పొలిటీషియన్స్తో కలిపి మధ్యలో రిపోర్ట్లని పేర్లు పెట్టుకుని కొంతమంది చేస్తున్న అసలు అరాచకాలు ఏంటి, ఆ దారుణాలు ఏంటి? బోర్ వేయాలంటే వాళ్ళకి అంత డబ్బులు ఇవ్వాలా? లేదు అంటే ప్రభుత్వం వాళ్ళని పట్టుకొచ్చేసి అడం పెట్టేసి బోర్ సీజ్ చేస్తాం, బోర్వెల్ సీజ్ చేస్తాం బెదిరిస్తారా? అదేమంటే సెటిల్మెంట్ చేసుకోవాలా? ఇలా ఎన్ని జరుగుతున్నాయండి అసలు? ఎస్, బోర్ వేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి, ఓకే ఒప్పుకుంటున్నా, అప్లై చేసుకుంటారు. కానీ ఆ బోర్ వేసేటప్పుడు ఎన్ని ఇంచులు బోర్ ఏమని చెప్పేసి మన రూల్స్ ఉన్నాయి, అన్ని ఇంచులు బోర్ అసలు ఎక్కడైనా ఉందా? సో పాతకాలపు రూల్స్ ఏవైతే మీరు దాన్ని ముందు మార్చండి. అండ్ ఇప్పుడు జనానికి సంబంధించి ఫ్రెండ్లీ గవర్నమెంట్ అంటున్నారు కదా, ఆ వేళ ఉంచండి. సో వీడియోలో నా బాధ అంతా ఏంటంటే ఇటువంటి విషయాలన్నీ కూడా జనరల్గా మన కంటపడుతూనే ఉంటాయి, కానీ మీ దాకా తీసుకొస్తున్నారో లేదో నాకు తెలియటం వల్ల ప్రభుత్వ అధికారులు అన్న వాళ్ళు ఎందుకు ఇంత రెక్లెస్గా ఉన్నారో అర్థం కావట్లేదు కొంతమంది. ఈవెన్ బస్సు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ కొన్ని చోట్ల వచ్చేసి మరి వాళ్ళు ఫ్రస్ట్రేషన్ అలా మారుతున్నారా, లేదన్నప్పుడు ఫ్రీగా వాళ్ళు ప్రయాణం చేయడం ఏంటి, లేదు మన డబ్బులు వసూలు చేయని చెప్పేసి అలా మారుతున్నారా, నాకు అర్థం కావట్లేదు. కన్ఫ్యూజన్ అన్నది ఎక్కడా లేదు, చాలా క్లారిటీగానే మొత్తం చెప్తూ ఉన్నాను కదా. దయచేసి Revanth Reddy గారు గ్రౌండ్ లెవెల్లో నుంచి మీరు ఇంటెలిజెన్స్ వాళ్ళ నుంచి రిపోర్ట్లు తెప్పించుకుంటారా, లేదు మీ మనుషులనే ఆ బస్సుల్లో ఆడవారు మగవారు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ కండక్టర్లు ఎలా ఉన్నారు ఏంటది క్రాస్ చెక్ చేస్తారా, ఈ అమ్మరోళ్ళు ఎలా ఉన్నారు, వెంచర్ వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు వసూలు చేస్తున్నారు, ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు ఏంటి, ఇవన్నీ చూసుకుంటారా? అండ్ రిపోర్టుల పేరుతో ఎవరైతే ఈ రకంగా దందాలు చేస్తున్నారో ఇబ్బంది పెట్టిన సామాన్య జనాన్ని అది ఎలా ప్రక్షాళన చేస్తారు, దాన్ని ఎలా స్టాప్ చేస్తారు అనేది మీ చేతుల్లోనే ఉంది. బట్ అంతిమంగా మనస్ఫూర్తి నేను చెప్తున్నా, ఇందా చెప్పినప్పుడు కూడా చెప్తున్నా, మంచి అన్నది ఉంటే మనం మాట్లాడుకుందాం, బట్ చెడు అన్నది ఉన్నప్పుడు పద్ధతిగా వినమ్రంగా చెప్పాలి. అదే ఇప్పుడు నేను చెప్పాను. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ అన్నప్పుడు మంచిని నేను పొగిడా, జగన్మోహన్ రెడ్డి ఏపీలో అరాచకం సృష్టిస్తున్నాడు రా బాబు, వీళ్ళు కొందరు కొంత బెటర్ అయ్యే బాబు అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చా. బట్ గవర్నమెంట్ అనేది ఎందుకు పడిపోవాల్సి వచ్చింది? నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు, నియామకాలు లేవు. అండ్ నిధుల విషయంలో కూడా ఏమైంది ఏంటంటే, ఏ ఆంధ్రాలో పేరు చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ఆనాడు ఉద్యమంలో హడావిడి చేస్తున్నారో కాంట్రాక్ట్లు ఆల్మోస్ట్ మన ఆంధ్రాలో ఉంటూ ఉన్నారు. ఈవెన్ ఆ తర్వాత కూడా చూసుకుంటూ ఉన్నప్పుడు ఉండాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కొన్ని చోట్ల లేవు. సో ఇలా జనంలో వ్యతిరేకత వచ్చింది, వాళ్ళు ఓడిపోయారు, మీ గవర్నమెంట్ వచ్చింది. బట్ వచ్చినటువంటి మీ గవర్నమెంట్ జనానికి మంచి చేయాలి. మీరు మంచి చేస్తామని చెప్తూ బీఆర్ఎస్ కుటుంబ పాలన మొత్తం వాళ్ళే తిన్నారు, డబ్బంతా వాళ్ళ కుటుంబం దగ్గర ఉందని మీరు అంటున్నారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? జస్ట్ కాంగ్రెస్లో ఎవరు తినట్లేదు అనుకుందాం, అన్ని ప్రజలుగా పెడుతున్నారు అనుకుందాం. కానీ ఎలా పెడుతున్నారు? ప్రజల దగ్గర నుంచి ఎంత వసూలు చేస్తున్నారు? అరే రెండు వేల ఇరవై మూడు మీరు గెలవటానికి ముందు ఆర్టీసీకి సంబంధించి టికెట్ రేట్లు ఎంత ఒకసారి మీరు చెక్ చేయండి. సిటీ బస్సులు కానీ బయట బస్సులు కానీ ఈరోజు ఎంత టికెట్లు అసలు? ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం అంటూ మగవాళ్ళు మీరు బాగుతున్నారు, అంతంత టికెట్ రేట్లు ఏంటండి బాబు అసలు? అండ్ నేను మరలా మరలా రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నా, ఈ వీడియోకి ఇంటెన్షన్ సిస్టంలో ఏవైతే లొసుగులు ఉన్నాయో, లోపాలు ఉన్నాయో అవి సరిచేసుకొని ప్రభుత్వ ఫలాలు అన్నవి అందరు కనుక అందగలిగితేనే మరలా రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో వచ్చింది. అలా కాని పక్షంలో ప్రాంతీయ ప్రాంతీయ భేదాలు సృష్టించడం కానీ, ఏ అమాయకులైతే బాధితులుగా మిగిలారో వారిని రెచ్చగొడతాం కానీ, వారిని ముందు పెట్టి రాజకీయం చేయడానికి కానీ రెడీగా ఉన్నారు. మతపరంగా కానీ, కులపరంగా కానీ, ప్రాంతపరంగా కానీ, ఆర్థికపరమైనటువంటి అంశాలు కానీ, రకరకాల అంశాలు. సో ఇన్నింటిని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలంటే గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్రటరీ వరకు, గ్రౌండ్ లెవెల్ నుంచి that means panchayat office నుంచి అసెంబ్లీ వరకు అన్నింటిని ప్రక్షాళన చేసుకుంటూ పోండి. ఇంకా మీకు four years three and half years ఉంది. ఈలోపు అమాయకులు అన్న వాళ్ళు, బాధితులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయండి. అండ్ ఏవైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అర్హులకి అందేలా చేయండి. ఎస్, ప్రక్షాళన చేయండి. ఎటువంటి ప్రక్షాళన చేస్తారు? బాధితులు అన్న వాళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా మిమ్మల్ని రేపటి రోజు శాపనార్థాలు పెట్టేలాగో, ఆ బాధితులను చూసి మిగతా వాళ్ళు మీ వల్ల లాభపడ్డ వాళ్ళు కూడా వదిలేరు ఈ గవర్నమెంట్ ఓటు వేద్దురా అన్నలాగా మాత్రం ఉండకండి. ఇక నాతో చాలామంది మిత్రులు అన్నారు, ఫోన్ చేసి కొంతమంది, మెసేజ్ పెట్టి కొంతమంది. సో వారందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది, మీ అందరు చెప్పదలుచుకుంది, ఒక చిన్న పోస్ట్ పెడితే సరిపోయేది ఫేస్బుక్లో, బట్ అలా కాదు, విషయం ఏంటనేది మీకు చెప్పాలి, దానికోసం ఈ వీడియో. అండ్ మరలా రిక్వెస్ట్ చేస్తున్నా, Revanth Reddy గారు the best వేలో మీరు ముందుకు వెళ్తున్నారు, వెళ్ళండి. కానీ ఎక్కడైతే లొసుగులు ఉన్నాయో, లోపాలు ఉన్నాయో, బాధితులను వేధిస్తున్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని మొత్తం కూడా తీసి అవతల పడేయండి.